Brand ambassador six Mathura ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మనం పిఎస్ఎస్ఎంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం గత ముప్పై సంవత్సరాలుగా. నేటి డిజిటల్ యుగంలో PMC ద్వారా మనం ఎన్నో దేశాలకి విత్ ఇన్ నో టైంలో మనం ఆత్మజ్ఞానాన్ని, ధ్యానాన్ని, పిరమిడ్ శక్తిని మనం ప్రచారం చేస్తూ వస్తున్నాం. మరి ఇవన్నీ చేయడానికి ఈ బ్యాక్గ్రౌండ్, ఈ PMC కార్యక్రమాలన్నిటికీ బ్యాక్గ్రౌండే PMC ట్రస్ట్. ప్రతి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నది ఎవరు అంటే PMC ట్రస్టే. మరి ఈ PMC ట్రస్ట్ ముందుకు వెళ్ళాలంటే ఎవరు ఉండాలి? బ్రాండ్ అంబాసిడర్స్ ఉండాలి కదా. ప్రతి బ్రాండ్కి ఒక అంబాసిడర్ ఉంటారు. మనకు ప్రతి ప్రోడక్ట్కి, ప్రతి వస్తువుకి ఫిలిం హీరోస్ బ్రాండ్ అంబాసిడర్గా ఉంటారు. మరి PMC ట్రస్ట్కి బ్రాండ్ అంబాసిడర్స్ ఎవరు? మన పిరమిడ్ మాస్టర్సే. ధ్యానం చేసి జ్ఞానం సంపాదించి ఎంతోమందికి అందించాలన్న ఒక పత్రీజీ లక్ష్యంలో, మిషన్లో ముందుకెళ్తున్న పిరమిడ్ మాస్టర్స్ అందరే బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. మరి ఈ బ్రాండ్ అంబాసిడర్ సిక్స్ గురించి మదురైలో ఎందుకు చేయబోతున్నారు? అసలు శక్తి క్షేత్రాల దగ్గరనే ఎందుకు చేస్తున్నారు? అసలు బ్రాండ్ అంబాసిడర్స్ మీట్ అంటే ఏమిటి? డీటెయిల్గా మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ మరియు PMC ట్రస్ట్ ట్రెజరర్గా ఉన్నటువంటి సీనియర్ పిరమిడ్ మాస్టర్ శేషారత్నం గారు. నమస్కారం మేడం.
నమస్కారం.
మరొక సీనియర్ మోస్ట్ పిరమిడ్ మాస్టర్ మరియు PMC ట్రస్ట్ సెక్రటరీగా వారి యొక్క బాధ్యతలు తీసుకుంటున్నారు వాణి మేడం గారు. నమస్కారం మేడం, మీకు స్వాగతం అండి.
నమస్తే సార్.
స్వాగతం సార్.
మేడం, BAM సిక్స్ వివరాలు చెప్పండి మేడం. మదురైలో ఈ సంవత్సరం జరగబోయే BAM సిక్స్ యొక్క విశేషాలు ఏంటి మేడం?
అంటే మనము ట్రస్ట్కి అంబాసిడర్స్ని తీసుకుంటున్నాము PMC గురించి అంతటా ఒక అవేర్నెస్ కల్పించడం కోసం. మనకి ఫస్ట్ మీటింగ్ మన PMC ఆఫీస్లోనే జరిగింది పత్రి సార్ ఉన్నప్పుడు. సెకండ్ మీటింగ్ మరి ఫిఫ్త్ యానివర్సరీ సెలబ్రేషన్స్ అప్పుడు జరిగింది శ్రీశైలంలో. మరి last year third, fourth, fifth జరిగినాయి. థర్డ్ ఏమో Cosmic Valley, fourth Shirdi, fifth Arunachalam. ఇప్పుడు మధురాలో ప్లాన్ చేసాం. సిక్స్త్ మీటింగ్ అంటే ఇయర్కి ఒక త్రీ మీటింగ్స్ పెట్టాలని నిర్ణయం చేయడం జరిగింది. ఈ ఇయర్ మొదటగా మనం మధురాలో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మధుర అంటే అది కృష్ణుడు పుట్టిన ప్రదేశం,
కృష్ణ జన్మభూమి
భూమి. నెక్స్ట్ మరి అక్కడ బృందావనం అంటే ప్రేమ మందిరం ఉంది. అలాగే బాన్సరి రాధాదేవి పుట్టిన ప్లేస్, మరి గోవులను కాచిన ప్లేస్, అలాగే మరి రాధాకుండని అది ఒక పర్వతాన్ని కొండనెత్తిన ప్లేస్, ఇలా గోవర్ధనగిరి కొండనెత్తిన ప్లేస్,
అంటే చరిత్రలో చదివిన అన్నిటినీ అక్కడ చూడబోతున్నాం.
కృష్ణుడు రాధాదేవి వాళ్ళ వాళ్ళ యొక్క విశేషాలన్నీ కూడా చక్కగా మనం అక్కడ చూడొచ్చును. అంటే అది ఇప్పుడు షిరిడి, అరుణాచలం ఇవన్నీ కూడా చూసి ఉండొచ్చు చాలామంది, కానీ ఇది ఉత్తరప్రదేశ్లో మనం చాలా తక్కువ మంది చూసి ఉంటారు ఈ బృందావన్ Mathura అన్నది. అలా చూడని ప్లేస్లో పెడితే ఎక్కువ ఇంట్రెస్ట్గా మనం ఆ కమ్యూనికేషన్ అనేది అవుతుంది అన్న ఉద్దేశంతో Mathura లో పెట్టడం జరిగింది ఈ year.
Wow, wonderful madam. Madam, ఈ శక్తి క్షేత్రాల దగ్గరనే ఎందుకు బ్రాండ్ అంబాసిడర్స్ మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నారు? దాంట్లోని ముఖ్య ఉద్దేశం ఏంటి మేడం?
మనందరి జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఆశీస్సులతో మనం ఈ Mathura ప్రోగ్రామ్ని చాలా చాలా గొప్పగా జరగబోతుంది ఇప్పుడు. ఇప్పుడు ఎందుకు అంటే Mathura అనేది కృష్ణుడి జన్మభూమి. ఈరోజు అయోధ్యలో జన్మభూమి అనే రాముడి గురించి ఎంతమందో ఎన్నో కోట్ల మంది దానికి ఎంతో ఇది ఇస్తున్నారు.
అవును, ప్రపంచం అంతా ఇప్పుడు రామ జన్మభూమి మీద నడుస్తుంది.
ప్రపంచం అంతా కూడా రామ జన్మభూమి.
మనం బ్రాండ్ అంబాసిడర్స్ మీతో కృష్ణ జన్మభూమికి తీసుకెళ్ళబోతున్నారు.
మనం మనం కృష్ణ జన్మభూమికి తీసుకెళ్దాం.
Wow,
తీసుకెళ్ళి అక్కడైతే ఎంత ఎనర్జీ ఉందో మన పిరమిడ్ మాస్టర్స్ అంబాసిడర్స్ దగ్గర కూడా ఎంతో ఎనర్జీ ఉంది కాబట్టి వాళ్ళు అక్కడికి రాగలుగుతున్నారు, అంబాసిడర్గా అవ్వగలిగారు. అలాగే ప్రతి అంబాసిడరు కూడా నలుగురు ఐదుగురిని కొత్త అంబాసిడర్స్ని తీసుకొచ్చి అక్కడ ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేస్తే బాగుంటుంది.
రైట్ మేడం, ఇది ప్రతి బ్రాండ్ అంబాసిడర్స్ మీటింగ్ కూడా ఒక శక్తి క్షేత్రాల దగ్గర పెడుతున్నారు. ఇందాక మీరు అన్నారు శ్రీశైలము, షిరిడి, ఇలా ఎందుకు శక్తి క్షేత్రాల దగ్గరనే ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏమైనా ఉందా మేడం?
అంటే ఆ ప్లేసెస్ యోగులు తిరిగిన ప్లేస్ కదా సార్, అది ఎంతో పవర్ఫుల్గా ఉంటుంది. మరి ఆ ఎనర్జీ కనెక్ట్ అవటం జరుగుతుంది వెళ్ళిన వాళ్ళందరూ. అలాగే అంబాసిడర్స్ అంటే వాళ్ళు ఒక ప్రతినిధుల్లాగా ఒక బాధ్యత తీసుకున్నారు PMC పట్ల, వాళ్ళు బాధ్యత తీసుకున్నారు. అంటే వాళ్ళు ఎప్పుడైతే బాధ్యత తీసుకున్నారో వాళ్ళు ఒక ఎనర్జీతోనే ఉంటారు. ఇప్పుడు PMC అంటే ప్రతిక్షణం సత్యదర్శనం, ఆ సత్యాన్ని వ్యాప్తి చేయటానికి PMC కృషి చేస్తుంది. మరి దాని పట్ల ఒక బాధ్యత తీసుకున్నారు కనుక వీళ్ళు కూడా PMC చైతన్యాన్ని కనెక్ట్ అయ్యి ఉంటారు, పత్రిజీ చైతన్యాన్ని కనెక్ట్ అయ్యి ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక గ్రూప్గా ఒక మూడు వందల మంది అక్కడ గ్యాదర్ అయ్యి అది ఒక చిన్న మినీ ధ్యాన మహాయజ్ఞాలలాగా జరుగుతున్నాయి. యాక్చువల్గా అసలు మార్నింగ్ మెడిటేషన్ అయితే ఎంతో మరి ఆ గణేష్ గారు మ్యూజిక్తో ఎంతో అద్భుతంగా మన ధ్యాన మహాయజ్ఞాల్లో ఎట్లయితే ఒక రెండు గంటలు మూడు గంటలు మెడిటేషన్ ఉంటుంది, అక్కడ కూడా five to seven thirty meditation ఉంటుంది. మరి అది మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్ మెడిటేషన్ త్రీ డేస్ అలా ఒక గ్రూప్ మెడిటేషన్, ఆ గ్రూప్ ఎనర్జీ కనెక్ట్ అవటము, ఆ ఎనర్జీ కనెక్ట్ అవటంతో అక్కడ ఎంతో ప్రాసెస్ జరుగుతుంది.
ఓ, అంటే సామూహిక చైతన్యాన్ని మేల్కొల్పడానికి ఆ శక్తి క్షేత్రాలకు వెళ్తున్నాం.
ఎప్పుడైతే ఒక గ్రూప్ గ్యాదరింగ్ ఉందో మరి వాళ్ళ ద్వారా మాస్టర్స్ ఎంతో ప్రాసెస్ చేయటం అనేది జరుగుతుంది.
ఎస్,
పేరుకి అది BAM మీటింగ్తో మనం అవుతున్నా కూడా దాని ద్వారా ఎంతో వర్క్ జరుగుతుంది.
రైట్.
PMC ఎనర్జీ ఎంతో పెరుగుతుంది, దాని ద్వారా చైతన్యం అనేది ఎంతో విస్తరిస్తుంది. ఎందుకంటే కాస్మిక్ వ్యాలీ లాస్ట్ ఇయర్ మేము స్టార్టింగ్లో కాస్మిక్ వ్యాలీలో స్టార్ట్ చేసినప్పుడు ఈ మీటింగు, మరి తర్వాత నుంచి చూసుకుంటే ఎంతో అద్భుతంగా ఎనర్జీ లెవెల్స్ పెరగటం, పిఎంసీలో వర్క్ పెరగటం, ఇదంతా కూడా చూసామన్నమాట.
ఓ అంటే ఇప్పుడు మహానుభావులు అందరూ చెప్పింది చేసింది ఆత్మజ్ఞానం అందియడం, ఆత్మజ్ఞాన ప్రవచనాలు అందియడమే, ప్రచారం చేయడమే ఉద్దేశం.
తిరిగినప్పుడు
సో మనం అదే చేస్తున్నాం కాబట్టి అక్కడి నుంచి వాళ్ళ శక్తిని కూడా యాడ్ చేస్తున్నాం.
అవును సార్. వాళ్ళ శక్తి అలాగే గ్రూప్ ఎనర్జీ మరి అవి రెండు మిక్స్ అయ్యి మరి ఆ PMC చైతన్యం అనేది ఎంతో విస్తరిస్తుంది. ఆ వర్క్ అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది.
రైట్. ఎంతో వ్యయప్రాసల కూర్చి ఈ ప్రోగ్రాంలు ఏర్పాటు చేస్తున్నారు. పెద్ద సాహసం అనే చెప్పాలి. ధ్యానమహాయాగం లెవెన్ డేస్ మన ఇప్పుడు కడతాల్లో వేసినప్పటి నుంచి ఒకే దగ్గర ఉన్నాం, ఒకే ప్లేసు మనం అన్ని సమకూర్చుకున్నాం. అంతకుముందు అయితే అన్ని ప్లేసెస్కి వెళ్ళే వాళ్ళం. అప్పుడు ఎంత ఉందో ఇప్పుడు కూడా అంతే ఉంది. ఈ త్రీ డేస్ మామూలు విషయం అయితే కాదు.
మామూలు కాదు.
మరి ఇంత వ్యయప్రాసల కోసం చేస్తున్నారు కదా, అంటే మీరు ఏదైతే ఉద్దేశాన్ని ఏదైతే సంకల్పాన్ని పెట్టారో అవి నెరవేరుతున్నాయా మేడం? దానికి నిదర్శనాలు ఏంటివి?
అవుతున్నాయి సార్. అంటే ఇప్పుడు మనకి ఏదైనా ఏ వర్క్ అయినా కష్టంతో కూడుకునేప్పుడు పత్రి సార్ మొదట్లో అసలు ధ్యానం అంటే ఏం తెలియని అప్పుడు ఒకళ్ళొకళ్ళకి చెప్పడానికి ఆయన ఎంత కష్టపడి, మరి ఈరోజు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ఆశ్రమం ఉంది, పిరమిడ్ ఆశ్రమం ఉంది మనకు ఉండటానికి ఒక ఉంది. ఇంతకుముందు సార్ లేదు, ఆయన ఒక్క ఆయన ప్రయాణం చేసినప్పుడు ఈరోజు మనకంతా కూడా ఒకటి ఏర్పరిచి వెళ్ళారు కదా. ఈరోజు మనకు ఒక ఛానల్ ఇచ్చారు, దాన్ని నిలబెట్టుకున్నాం అనుకోండి, ఆ ఛానల్ని మనం అభివృద్ధి పరుచుకుంటే, పిరమిడ్ మాస్టర్స్ అందరూ కలిసి ఛానల్ని అభివృద్ధి పరుచుకుంటే ముందు తరాల వారికి ఎంతో అద్భుతంగా ఆత్మజ్ఞానం అనేది వెళ్తుంది వెళ్తుంది. ఇది నిజంగా చెప్పాలంటే ఒక రకంగా కష్టమైన పని, ఎందుకంటే అందరికీ కాల్స్ చేయాలి, ప్రోగ్రామ్ గురించి చెప్పాలి, తర్వాత వాళ్ళు నిర్ణయం తీసుకోవటానికి కొంత టైం పడుతుంది, మళ్ళీ సెకండ్ టైం అందరికీ కాల్స్ చేయటం, అక్కడ అకామిడేషన్ ఏర్పాటు చేయటం, మీటింగ్ కండక్ట్ చేయటం, ఇదంతా కొంచెం అది ప్రయాస అయినా కూడా కానీ రిజల్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది సార్. అంటే ఎనర్జీ పరంగా ఎంతో మార్పు వచ్చింది.
రైట్.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ మనం అంటే లాస్ట్ ఇయర్ నుంచి ఎక్కువగా దీని మీద ఫోకస్ పెట్టడం జరిగింది. మనం సెకండ్ మీటింగ్లో ఇలా అంబాసిడర్స్ని తీసుకుందామని ఒక నిర్ణయం తీయటం తీసుకోవడం జరిగింది. కానీ థర్డ్ మీటింగ్ కాస్మిక్ వ్యాలీ నుంచి కూడా దీని మీద ఫోకస్ చేయటం జరిగింది. ఇలాగా అంబాసిడర్స్ గురించి అందరికీ తెలియటం ఈ మీటింగ్ ద్వారా, ఓకే అంబాసిడర్ ఇలా PMC ట్రస్ట్కి అంబాసిడర్గా ఉండి కూడా వర్క్ చేయొచ్చును, నేను పిఎంసికి సపోర్ట్ చేయొచ్చును అన్నది తెలిసింది వాళ్ళకి.
అంటే PMC ఇప్పుడు వివిధ రకాలుగా చేస్తున్న వాళ్ళు మనం పిఎంసికి ఏం చేయొచ్చు చాలామంది అడుగుతున్నారు.
ఏం చేయొచ్చు.
ఇప్పుడు సత్యదర్శనం చూసి మిగతా కార్యక్రమాలు చూసి ఇంకా ఏం చేయమంటారు, మేము ఎలా ఉపయోగపడాలి, మేము ఏం చేస్తే బాగుంటుంది అని అడుగుతున్నారు.
అవును సార్. అవును అవును అవును
సో వారందరికీ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారు.
ఏర్పాటు. ఇప్పుడు పిఎంసికి ఇప్పుడు సత్యదర్శనం కానీ ఏ ప్రోగ్రామ్ అయినా కానీ ఇక్కడ ఉండి, అంటే దూర ప్రాంతం నుంచి వచ్చినా కూడా ఇక్కడికి వచ్చి చేయాలి అది. కానీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి అవకాశం, దూరం నుంచి వస్తే వన్ డే టూ డేస్ ఉంటారు అంతే కదా.
లైవ్ ఇక్కడికి వచ్చి చేయాలా, జ్ఞానం అందియాలంటే. అవును.
కానీ అంబాసిడర్స్ అన్న వాళ్ళు వాళ్ళు ఉన్న ప్లేస్ నుంచి పిఎంసికి వర్క్ చేసే అవకాశం ఇది.
Oh, work from home, spread from home, spread.
అంతే అంతే, వాళ్ళున్న ప్లేస్ నుంచి పిఎంసికి వర్క్ చేసే ఒక అద్భుతమైన అవకాశం ఈ అంబాసిడర్స్గా ఉండి వర్క్ చేయటం అనేది.
రైట్
దీని ద్వారా సార్ తర్వాత మనకి అంబాసిడర్స్కి గురించి అందరికీ తెలిసి చాలా ఎక్కువ మంది జాయిన్ అవటం జరిగింది. మరి తర్వాత అలాగనే PMC ఎనర్జీ పరంగా చాలా మార్పు వచ్చింది.
right
last year తీసుకుంటే పిఎంసిలో ఎంతో వర్క్ జరిగింది. పిఎంసిలో రెన్యువల్ మోడల్స్ గురించి ఆలోచించడం జరిగింది. అలాగే తెలంగాణ మీట్ జరిగింది, ఆంధ్ర మీట్, అక్కడ ప్రెసిడెంట్లందరినీ పిలిచి అసలు పిఎంసిలో ఏం జరుగుతుంది అని ఒక అవగాహన కల్పించడం జరిగింది. మిగతా ఛానల్స్కి దీనికి ఉన్న ఇంపార్టెంట్ అదే దానికి ఉన్న డిఫరెన్స్ ఏంటి అన్నది మనం తక్కువ ఖర్చుతో ఎంతో ఎఫర్ట్గా మనం చేస్తున్నాము అన్నది అందరికీ తెలియచేయడం జరిగింది.
right.
అలా ఎంతో అద్భుతమైన వర్క్ జరిగింది సార్ ఈ మీటింగ్స్ ద్వారా.
Yes, wonderful madam. Madam, ఈ బ్రాండ్ అంబాసిడర్స్ యొక్క విధి విధానాలు, బాధ్యతలు ఏంటి మేడం?
బాధ్యతలు అంటే అందరికీ దీన్ని అవగాహన కల్పించి పిఎంసిలో మనకి ఈ ప్రోగ్రాం జరుగుతుంది. PMC మనకి ఇవ్వటం కుదరదు కాబట్టి PMC ట్రస్ట్ ఒకటి ఓపెన్ అయింది, మీడియా లిమిటెడ్ కాబట్టి దానికి PMC ట్రస్ట్ని సారు పత్రి సారు హనుమంతరాజు గారు కూడా దీన్ని ఎలా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేశారు.
PMC అనేది మీడియా లిమిటెడ్ కంపెనీ కాబట్టి.
అప్పుడే సారు ఫస్ట్ మీటింగ్లోనే అంబాసిడర్స్ కావాలి అని ప్రతి జిల్లాకి ఒకరిని రమ్మని ఈ మీటింగ్ని ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఆయన మామూలు మనలాంటి వ్యక్తి కాదు, ఆయన చేశారు అంటే ఇంకా అది దానిలో ఏదో లేకపోతే చేయరు.
అవును, విజనరీ.
అందుకే ప్రతి వాళ్ళు కూడా అంబాసిడర్ని చేయాలి అని ప్రతి వాళ్ళు ఉండవాళ్ళు కాదు, కొత్త వాళ్ళు కూడా ఎంతోమంది ముందుకు వస్తే ఇంకా, ఎందుకంటే సార్ చెప్పిన పని మనం చేయాలి అని అందరూ కూడా ముందుకు రావాలి అని నా ఉద్దేశం.
రైట్. సో వాళ్ళు బాధ్యత తీసుకొని ముందుకు వస్తున్నారు.
ముందుకు వస్తే
ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు బ్రాండ్ అంబాసిడర్గా చేరాలంటే ఏమిటి, ఏమేం చేయాలంటారు?
అంబాసిడర్ అన్న వాళ్ళు సార్ వాళ్ళున్న ప్లేస్లో వాళ్ళున్న ప్లేస్లో PMC గురించి ఒక అవేర్నెస్ కల్పించడం.
Right
అంటే చాలామంది కొత్త వాళ్ళు వస్తున్నారు ఛానల్ చూసి కానీ లేకపోతే మామూలుగా కూడా కొత్త వాళ్ళు వస్తున్నారు. కొత్త వాళ్ళకి PMC చూస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేయాలని ఉంటుంది, కానీ ఎలా చేయాలో తెలియదు, కొత్త వాళ్ళకి తెలియదు, దానికి అవగాహన ఉండదు.
right
మరి అలాంటి వాళ్ళందరికీ ఈ ఈ ఛానల్కి మనం ఈ రకంగా సపోర్ట్ చేయొచ్చును అన్న ఒక అవేర్నెస్ కల్పించడం. అలాగే కొత్త వాళ్ళకి ఏంటంటే ఈ పిఎంసిని సబ్స్క్రైబ్ చేసుకోండి, పిఎంసిని చూడండి అని పిఎంసిని పరిచయం చేయటం. అసలు PMC తెలియని వాళ్ళకి పరిచయం చేయటం, చూస్తున్న వాళ్ళకి చాలామంది PMC చూసి దీనికి ఏ రకంగా మనం సపోర్ట్ అందించవచ్చును, మా లైఫ్ ఇంత అద్భుతంగా ఉంది, మేము అనారోగ్యం నుంచి బయటకు వచ్చాము, మరి దీనికి ఏ రకంగా సపోర్ట్ చేయాలి అన్నప్పుడు ఈ అంబాసిడర్స్ అన్న వాళ్ళు మీరు ప్రతి నెల మీరు ఎంతో కొంత దీనికి సపోర్ట్ చేయండి అని వాళ్ళు ఆ అకౌంట్ నెంబర్స్ ఇవ్వటం కానీ ఫోన్పే నెంబర్ ఇచ్చినప్పుడు వాళ్ళు సపోర్ట్ చేయటం అనేది జరుగుతుంది.
right right
PMC గురించి వాళ్ళు ఉన్న ప్లేస్లో ఒక అవేర్నెస్ కల్పించటం సార్.
రైట్. ఇప్పుడు స్ప్రెడ్ ఫ్రమ్ హోమ్ అనమాట. ఇంటి దగ్గర ఉంటూ ఒక ఉమెన్ కూడా వాళ్ళ ఇంట్లో కూర్చొని కూడా ఫోన్ ద్వారా కూడా వాళ్ళకున్న కాంటాక్ట్స్.
అవును, ఫోన్ ద్వారా అయినా చేయొచ్చు.
ఇప్పుడు ధ్యాన మహాయాగం ఉంది, ఇంతకుముందు బయటికి వెళ్ళి విజృంభించేటట్టు తిరిగేవారు. ట్వంటీ ట్వంటీ కరోనా తర్వాత నుంచి బయటికి వెళ్ళడా లేవు మనకి. ఇప్పుడు క్యూఆర్ కోడ్, గూగుల్ పే ఇవన్నీ వచ్చేసినాయి.
అవును, తగ్గిపోయింది. అవును సార్,
ఫోన్లో చెప్పేసి అకౌంట్లో వేస్తున్నాం. అలాగే మీరు అద్భుతమైన పాయింట్ చెప్పారు మేడం. అంటే ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న ప్రాజెక్టుతో పాటుగా వాళ్ళ దగ్గర ఉన్న ప్రాజెక్టు అందరికీ తెలియాలన్నా పిఎంసికి సపోర్ట్ చేయాలి. మళ్ళీ ఇప్పుడు అక్కడ ఒక పిరమిడ్ వచ్చినా, అక్కడ ఒక పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ ఏర్పడినా అదంతా మనకి అందరికీ తెలియాలంటే PMC ద్వారా ఎక్కువ మందికి తెలుస్తుంది.
అవును తెలుసు.
సో అక్కడే ఉండి వాళ్ళు ఉన్న ప్లేస్లోనే ఉంటూ వాళ్ళ వర్క్ చేసుకుంటూ మిగిలిన సమయాన్ని దీనికోసం కేటాయించాలి.
అవును,
PMC ట్రస్ట్ గురించి తెలియజేయాలి, పిఎంసిలో వచ్చే కార్యక్రమాలకి ఎలా కాంట్రిబ్యూట్ చేయొచ్చో వారు తెలియజేయడమే వారి యొక్క బాధ్యత.
అసలు పిఎంసిలో ఏం వర్క్ జరుగుతుంది, మరి ఇదంతా కూడా ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, మరి ఎంత ఖర్చు అవుతుంది, దీని వెనకాతలు ఎంత వర్క్ జరుగుతుంది, ఇది అంతా కూడా కొత్త వాళ్ళకి తెలియదు కదా సార్.
ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఎస్
కొత్త వాళ్ళకి ఏంటి మామూలుగా కూడా తెలియదు అసలు.
రైట్, అవును,
PMC అంటే చూస్తారు కానీ దాని వెనకాతల వర్క్ ఏంటి అన్నది తెలియదు. దాని గురించి తెలియచేస్తూ మరి దీనికి కొంత అమౌంట్ ఇవ్వటం ద్వారా ఎంతోమందికి ఈ జ్ఞానం అందించిన వారు అవుతారు. ఈజీగా ధ్యాన ప్రచారం చేయడానికి ఇది ఒక వే అన్నది తెలియచే తెలియచేయటమే అంబాసిడర్స్ యొక్క బాధ్యత.
రైట్ రైట్ అంతే కదా. ఇప్పుడు ధ్యాన ప్రచ ఒక పాంప్లెంట్ ప్రింట్ చేయిస్తే ఆ ఏరియా వరకే ఉంటుంది.
అవును,
ఇప్పుడు మనం పాంప్లెంట్ కన్నా తక్కువ ఖర్చులో ప్రపంచానికి అందించేటువంటి ఒక మార్గం ఇచ్చారు పత్రిజీ.
తక్కువ ఖర్చు.
రైట్, ఇంకా ఏం చెప్తారు మేడం బ్రాండ్ అంబాసిడర్స్ గురించి కానీ ఈ ప్రచారం కూడా? అంటే బ్రాండ్ అంబాసిడర్గా ఎందుకు చేరాలి, పిఎంసికి ఎందుకు సహాయం చేయాలంటారు?
ఇంతకుముందు మనం ఎన్నో శాకాహార ర్యాలీలు చేయటం, పాంప్లెట్లు ఇవ్వటము, ధ్యానం చెప్పటం చేసామండి, మేమే చేసాము. కానీ అప్పుడు ఎవరో పాంప్లెట్స్ కూడా రోడ్డు మీద పడేస్తే నడిచి వెళ్తా అంటే అయ్యో అన్ని పాంప్లెట్స్ కింద పడిపోయినాయి అనిపించింది ఒకరోజు. సార్ దగ్గరికి వచ్చి సార్ పాంప్లెట్స్ అన్నీ కిందే ఉన్నాయంటే భూదేవికి ఇచ్చారనుకోండి మేడం అన్నారు సార్ ఒక మాట చాలా ఈజీగా, ఎంత పాజిటివ్గా.
ఇంత పాజిటివ్గా చెప్పారు.
కానీ నా మనసులో అలా అనిపించింది. ఈరోజు అంబాసిడర్స్ అంటే మరి ప్రతి వాళ్ళకి మొన్న కత్తాళ్ళలో ముగ్గురు కూర్చున్నారు, వాళ్ళు చెప్పుకుంటున్నారు ఇదంతా PMC వాళ్ళట, ఈ కెమెరాలు పెట్టారు, వాళ్ళు చూడు ఎలా చేస్తున్నారును, ఇది మొత్తం ప్రపంచం అంతా తెలుస్తుందట, మన ఊరు కూడా వస్తుందట, మా ఫ్యామిలీ చెప్పారు, మా అబ్బాయి చెబుతున్నాడు, మేము కూడా చూస్తున్నామని అన్నారు. అంటే మరి ఇది నడవాలంటే ఇలా కావాలి కదమ్మా, మరి ఏంటి ఇలాగూ మీరు అంబాసిడర్గా ఉండగలుగుతారా అంటే వాళ్ళు పెద్ద చదువుకున్న వాళ్ళు కూడా కాదు, మేము ఉంటామమ్మా, మేము అందరి దగ్గర అన్నదానానికి తీసుకుంటాం, అట్లాగే ఇప్పుడు దీనికి తీసుకుంటామమ్మా అని చెప్పి ఇద్దరు ముందుకొచ్చారు.
ఎస్,
అదిగో అదేనమ్మా అక్కడికి వెళ్ళి ఆఫీస్లో రాయించుకోండి అని చెప్పాను, వెళ్ళారు.
వావ్,
అట్లా ఎందుకంటే వాళ్ళు చదువుకోకపోయినా వాళ్ళకి ఎందుకు అంటే దీన్ని అభివృద్ధి కావాలి అంటే మనకి కావాలి.
అంటే మీ ఆకాంక్ష నెరవేరింది. ఒకరికి పాంప్లెంట్ ఇస్తే అది ఎక్కడైనా పడేయచ్చు, వృధా అవ్వచ్చు.
అవును సార్. అవును.
ఇక్కడ ఒక రూపాయి ఇస్తే మన మాటల ద్వారా వెళ్ళింది, మొత్తం రికార్డ్ అయి ఉంటుంది యూట్యూబ్లో ఎప్పటికీ. అంటే తాళపత్ర గ్రంథాలు ఎంత పవర్ఫుల్లో ఇప్పుడు యూట్యూబ్లో ఈ కార్యక్రమాలు ఉండడం అంత పవర్ఫుల్ అయిపోయింది.
అవును.
వండర్ఫుల్. మీ మీ డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది, వృధా లేదు, ఒక్క పాంప్లెంట్ కూడా కిందికి పోవట్లే.
చాలా అనిపించింది.
Wonderful wonderful. మరి చెప్పండి మేడం, బ్రాండ్ అంబాసిడర్ సిక్స్కి రావాలంటే ఆల్రెడీ బ్రాండ్ అంబాసిడర్గా చేరిన వాళ్ళే రావాలా, కొత్త వాళ్ళు కూడా రావచ్చా? కొత్త వాళ్ళు రావాలంటే ఏంటి, ఏ నిబంధనలు పాటించాలి
ఏం లేదు సార్, అంబాసిడర్గా ఉండి కొత్త వాళ్ళైనా సరే మేము అంబాసిడర్గా దీనికి ప్రతినిధులుగా ఉండి వర్క్ చేస్తాము అని ఒక కమిట్మెంట్ ఇచ్చి వాళ్ళు కూడా రావచ్చును. మనం ఎప్పుడు కూడా కొత్త వాళ్ళ గురించే ఎక్కువ మంది వస్తే మనకి ఈజీ అయిపోతుంది వర్క్.
ఇదంతా? రైట్,
ఇప్పుడు ఎక్కువ మంది అంబాసిడర్స్, ఒక థౌజండ్ మంది అంబాసిడర్స్ ఉన్నారనుకోండి, మరి ఒక థౌజండ్ మంది అంతటా PMC ని గురించి వాళ్ళు నోటి మాట ద్వారా చెప్తున్నారనుకోండి, ఎంత ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది అక్కడ, అందరికీ ఒక అవేర్నెస్ వచ్చేస్తుంది.
ఎస్,
ఇప్పుడు అప్పుడు ఈజీ అవుతుంది వర్క్ అన్నది, చాలా ఈజీగా అయిపోతుంది. అందుకని ఎప్పుడు కొత్త వాళ్ళకి మనం రావాలనే కోరుకునేది.
అవకాశం ఇస్తారు. ఇప్పుడు కొత్త వాళ్ళు కూడా మధురై మధురకు రావచ్చు బ్రాండ్ అంబాసిడర్ సిక్స్కి.
రావచ్చు. అవును, వాళ్ళు మేము అంబాసిడర్గా ఉండి వర్క్ చేస్తాము అని ఒక కమిట్మెంట్ అయితే ఇవ్వాలి సార్.
సో వాళ్ళు ఏం చేయాలి? రైట్, ఓకే,
ఇప్పుడు అంబాసిడర్ ఏం చేయాలి అంటే, వాళ్ళు ఇలాగ ప్రతి ఒక్కళ్ళ దగ్గర PMC గురించి సపోర్ట్ గురించి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్తూ ఒక సంవత్సర కాలంలో ఒక యాభై వేల రూపాయలు మినిమంగా వాళ్ళు కలెక్ట్ చేసి ఇవ్వాలి.
రైట్,
ఇప్పుడు కొంతమందికి వాళ్ళు చెప్పి ప్రతి నెల మీరు ఎంతో కొంత ఇవ్వండి, ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంతో ఇవ్వండి అని అలా కలెక్ట్ చేస్తూ ఒక ఇయర్కి ఒక ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ వాళ్ళు కలెక్ట్ చేసి ఇవ్వాలి అంబాసిడర్ అన్నవాళ్ళు.
బాధ్యత తీసుకోవాలి.
అలా తీసుకోవటానికి రెడీగా సిద్ధంగా ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మీరు వాళ్ళు జాయిన్ అయ్యి చక్కగా ఈ మీటింగ్స్కి రావచ్చును.
రైట్, ముందు జాయిన్ అవ్వాలి.
ఇప్పుడు జాయిన్ అవ్వాలి,
ఇప్పుడు దానికి సంబంధించిన డీటెయిల్స్ని కనుక్కొని ఆ ఫామ్ ఫిలప్ చేసి వాళ్ళకి ఆ కమిట్మెంట్ ఇవ్వాలి. ఆ కమిట్మెంట్ ఇచ్చిన ప్రతి ఒక్కరు రావచ్చు.
ఇవ్వాలి ఇవ్వాలి ప్రతి ఒక్కళ్ళు రావచ్చు.
రైట్
వాళ్ళు కమిట్ అయిన వెంటనే వాళ్ళని గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాం సార్.
రైట్,
అంబాసిడర్స్ అందరికీ ఒక గ్రూప్ ఉంది, గ్రూప్లో యాడ్ చేస్తాం. యాడ్ చేసి వాళ్ళ ఫోటో ఒకటి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటాం. ఫోటో ఎందుకంటే బ్రాండ్ అంబాసిడర్ ఐడి కార్డు కోసం ఫోటో తీసుకుంటాం.
ఓకే,
అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఎందుకు అంటే PMC లో వాళ్ళ ఒక బాధ్యత తీసుకున్నందుకు గాను వాళ్ళ బర్త్డే విషెస్ కానీ మ్యారేజ్ డే వాళ్ళు ఏది వాళ్ళు కావాలనుకుంటే అది ఒక విషెస్ తెలియచేస్తాం ఫ్రీగా ఫ్రీగా
రైట్, వాళ్ళకు ఫ్రీ విషెస్ తెలియజేస్తూ ఉంటాం. యాక్చువల్గా అయితే బర్త్డేకి ఎంత యాడ్కి వాళ్ళు ఒక్క ఇప్పుడు birthday ad, marriage day ad మనం చేసుకోవాలంటే మినిమం రెండు నుంచి మూడు వేలు ఖర్చు అవుతుంది.
కొంత అమౌంట్ ఒక మూడు వేలు ఖర్చు అవుతుంది
సో వాళ్ళకి గిఫ్ట్గా వాళ్ళ బర్త్డేని మనం ఇక్కడ PMC లో సెలబ్రేట్ చేస్తాం.
మనం ఎందుకు సెలబ్రేట్ చేస్తాం. ఎంతోమంది అసలు వాళ్ళ బర్త్డే అందరూ తెలిసి విష్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సార్.
రైట్.
ఇప్పుడు అందరికీ తెలుస్తుంది కదా, PMC లో బర్త్డే చెప్పినప్పుడు అందరికి వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ ఆ విషయం తెలుసు.
చాలామందికి చెప్పుకోరు కూడా, చాలామంది వాళ్ళకే తెలియదు.
అవును, వాళ్ళందరూ విషెస్ విష్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ మాకు కాల్ చేసి చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
రైట్.
అలా బర్త్డే విషెస్ తెలియచేయడంతో పాటు ఇయర్లీ త్రీ మీటింగ్స్కి కూడా వాళ్ళని ఇన్వైట్ చేయడం జరుగుతుంది సార్.
సంవత్సరంలో మూడు సార్లు మీటింగ్స్కి రావాలి, మూడు శక్తి క్షేత్రాల దగ్గరనే జరగబోతుంటాయి.
మూడు సార్లు మీటింగ్స్కి రావటం. అవును, ఈ మూడు రావటానికి వాళ్ళు కేవలం వాళ్ళ టికెట్స్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది.
రైట్. అప్ అండ్ డౌన్ ఫేర్స్ ఒక్కటి పెట్టుకోవాలి వాళ్ళు.
అక్కడ అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ అంతా కూడా PMC ట్రస్టే ప్రొవైడ్ చేస్తుంది అన్నమాట.
రైట్, వండర్ఫుల్.
అంటే ఒకప్పుడు కొత్తగా ప్లేసెస్కి అంటే అక్కడ ఏమవుతుంది అంబాసిడర్ కంటే ఒక పక్క స్వామి కార్యము స్వకార్యము రెండు అవుతున్నాయి.
రైట్.
ఒక పక్క వర్క్, ఇప్పుడు PMC ని ఎలా అభివృద్ధి పరచుకోవచ్చు అన్న ఒక మీటింగ్ అయ్యి అక్కడ డిస్కషన్స్ జరుగుతాయి కదా, ఆ వర్క్ జరుగుతుంది. నెక్స్ట్ వాళ్ళు చక్కగా ఆ ప్లేస్ ఆ చుట్టుపక్కల ప్లేసెస్ అన్నీ చూస్తూ అంబాసిడర్తో పాటు ఒక ఫ్యామిలీ మెంబర్ కూడా ఎలా చేస్తాం సార్. ఇప్పుడు వైఫ్ అంబాసిడర్గా ఉన్నారనుకోండి, హస్బెండ్ రావచ్చు, హస్బెండ్ అంబాసిడర్గా ఉంటే వైఫ్ రావచ్చు.
ఓ అంబాసిడర్ వైఫ్ రావచ్చు, ఒకరు అలౌడ్.
అంటే ఒక్కళ్ళే కాకుండా వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు వచ్చి చక్కగా ఆ ప్లేస్ అంతా చూసి ఎంజాయ్ చేయొచ్చును.
వావ్, ఫ్యామిలీ ప్యాకేజ్ కూడా పెట్టారు
వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే సార్, వాళ్ళు మామూలుగా ఒక ప్లేస్కి ఇలా వెళ్ళాలి అనుకుంటే మినిమంగా మినిమంలో మినిమం వాళ్ళకి ఒక ఫైవ్ థౌజండ్ అవుతుంది ఒక రోజుకి.
Per head.
మనం ఈ మూడు రోజుల మీటింగ్ ఇది, ఇక్కడ ఇద్దరు వస్తున్నారు, మళ్ళా ఇద్దరు వస్తున్నారు.
అవును.
వాళ్ళు ఓన్లీ టికెట్స్ వరకు పెట్టుకుంటే మిగతా ఖర్చు కనుక చాలా తక్కువ ఖర్చులో ఎక్కువ ప్లేసెస్ చూసేది, అలాగే గ్రూప్గా చూసేది జరుగుతుంది.
ఓ వండర్ఫుల్ ఇది.
వాళ్ళ బెనిఫిట్ ఉంది. అంటే వాళ్ళు ఇటు వర్క్ చేస్తున్నారు, వర్క్ ఇప్పుడు ఎప్పుడైతే PMC అనేది ఒక హైయెస్ట్ ఎనర్జీతో ఉంది సార్, ఎప్పుడైతే PMC కి వర్క్ చేస్తున్నారో ఆ చైతన్యంతో కనెక్ట్ అయి ఉంటారు వాళ్ళు. ఆటోమేటిక్గా వాళ్ళ చైతన్యాన్ని పెంచుకోవడానికి ఇది ఒక అవకాశం.
ఓకే,
కనుక వర్క్ జరుగుతుంది, ఆ ప్లేసెస్ చూస్తున్నారు, మరి గ్రూప్తో గ్రూప్తో కలిసి ఉండొచ్చు చక్కగా. త్రీ డేస్ పాటు ఆ గ్రూప్ మెడిటేషన్స్ జరుగుతాయి అక్కడ, ఎంతో అద్భుతమైన అవకాశం
అంటే వ్యక్తిగతంగా వాళ్ళు ఎదగడానికి కూడా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
ఇప్పుడు వ్యక్తిగతంగా ధ్యానం చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు.
అవును,
ఇక్కడ సామూహిక ధ్యానము ఒక పర్పస్ కోసం ఒక గ్రూప్లో ఉన్నారు కాబట్టి ఇంకా కలిసి ఎదిగేటువంటి అవకాశం ఎక్కువ ఉంది.
అవకాశం ఎదగటానికి, చైతన్యాన్ని పెంచుకోవటానికి చాలా అద్భుతమైన అవకాశం సార్ బ్రాండ్ అంబాసిడర్గా ఉంటూ వర్క్ చేయటం అంటే.
సో బ్రాండ్ అంబాసిడర్గా బయట వాళ్ళు ఉంటే కనుక రివర్సు వాళ్ళే డబ్బులు ఇస్తూ ఉంటారు. వేరే ఛానల్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటే ఛానల్ ఇస్తూ ఉంటుంది.
అవును సార్,
కానీ మనది రివర్స్, వాళ్ళ శక్తిని పెంచడానికి కావాల్సిన ప్లేస్కి తీసుకెళ్తున్నాం, వాళ్ళకి కావాల్సిన జ్ఞానం అందిస్తున్నాం, వాళ్ళకు ఒక అద్భుతమైన అవకాశం అనిపిస్తుంది మేడం.
అంతే. అవును అవును సార్.
ఇప్పుడు మీరు చెప్తూ ఉంటే అసలు బ్రాండ్ అంబాసిడర్గా ప్రతి ఒక్కరు చేరితే కనుక అసలు ఎంత అద్భుతంగా ఉంటుంది.
బయట అంటే అమౌంట్ రూపంలో కనిపిస్తుంది సార్. వాళ్ళు ఒక ప్రొడక్ట్కి బ్రాండ్గా ఉంటే, అంబాసిడర్గా ఉంటే వాళ్ళకి కొంత అమౌంట్ ఇస్తారు.
అంతే, ఇంకేముండదు ఎదుగుదల.
ఇక్కడ అది కాదు, ఇక్కడ చైతన్యం పెంచుకోవటానికి ఒక అవకాశం.
అది
మనం వచ్చిన పర్పస్ అది కదా, మన చైతన్యం
జన్మ జన్మలకు ఉపయోగపడే క్రెడిట్ వస్తుంది ఇక్కడ.
వస్తుంది.
మామూలు అకౌంట్ కాదు ఇది, డబ్బు.
మామూలుగా
ఆధ్యాత్మికంగా ఎదుగుదల ఉంటుంది, భౌతికంగా ఎదుగుదల రెండు ఉంటాయి. ఎప్పుడైతే మన ఎనర్జీ లెవెల్స్ పెరిగినాయో అటు ఆధ్యాత్మికంగా ఎదుగుతాము, అదే సేమ్ టైం అటు ప్రాపంచికంగా కూడా ఎదుగుతాం.
ఈ విషయం అద్భుతంగా చెప్పారు మేడం. బ్రాండ్ అంబాసిడర్గా చేరిన వాళ్ళలో ఎదుగుదల, వాళ్ళ అనుభవాలు ఏం చెప్తున్నారు మేడం మీరు చెప్పండి. ఇప్పటి వరకు చేరి రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారుగా, వాళ్ళు ఏం చెప్తున్నారు మీకు, వాళ్ళ స్పందన ఏంటి, ఎలా ఉన్నారు వాళ్ళు?
వాళ్ళ వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎలా ఉంది అంటే, మాకు ఈ అవకాశం పత్రి సార్ ఇలాంటి అవకాశాన్ని కల్పించారు. మేమేమీ చేయట్లా, మామూలుగా అన్నదానానికి ధ్యాన మహాచక్రాలు ధ్యాన మహాయాగాలకి ఎలా చేస్తున్నామో అలాగే మా దగ్గర వాళ్ళనే అడుగుతున్నాం. మా దగ్గర మా సెంటర్ ఉంది, సెంటర్కి వచ్చిన వాళ్ళని, ధ్యాన కేంద్రానికి వచ్చిన వాళ్ళని అలానే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తే ఈజీగా అయిపోతాయి.
రైట్
అందులో ఫస్ట్లో లక్ష రూపాయలు ఉంది, ఇప్పుడు యాభై వేలు అనేసరికి చాలా ఈజీ, అదేం పెద్ద కష్టం అనిపించట్లేదు, చాలా బాగుందని మా కొత్తపేట మహాశక్తిలోనే ఇద్దరు ముగ్గురు చెప్పారు, చాలా ఈజీగా ఉందంటే మరి అందరూ చేరండి, మన దగ్గర ఇంతమంది ఉన్నారు, అందరూ చేరొచ్చు కదా, విన్నారు కదా,
రైట్ రైట్ సో అంటే డబ్బులు చేయడం ఈజీ అవుతుంది, ప్లస్ వ్యక్తిగతంగా వాళ్ళ ఎదుగుదల ఏం చెప్పారు?
అవుతుంది. వ్యక్తి వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా కూడా ఈ PMC ఎనర్జీ మాకు కనెక్ట్ అయినట్టు మాకు తెలుస్తుంది. ఎందుకంటే ఇంతకు ముందు కంటే ఇప్పుడు మేము ఎనర్జెటిక్గా ఉంటున్నాము, ఎందుకంటే అవేర్నెస్ ఉంటుంది. ఇప్పుడు ఏ పని చేసినా కూడా ఒట్టి కళ్ళు మూసుకుని కూర్చున్నప్పుడే ధ్యానం కాదు, ఏ పని చేసినా కానీ అవేర్నెస్ అనేది మాకు తెలుస్తుంది అన్నారు ఒక మేడం అయితే.
ఓ సో వాళ్ళలో ఎరుక బాగా పెరుగుతుందని చెప్పారు మేడం, చెప్పండి.
ఇప్పుడు మనం అంతా ఒక గ్రూప్లో యాడ్ చేస్తాం కదా సార్, అంబాసిడర్స్ని ఒక వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తున్నాం కదా. ప్రతి వారం ఒక మెడిటేషన్ పెడుతున్నాం సార్ మనం జూమ్ ద్వారా, గ్రూప్ మెడిటేషన్
అచ్చా, బ్రాండ్ అంబాసిడర్స్కి కూడా meetings, group meet group meditation.
weekly ప్రతి బుధవారం ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు ఒక గంట సేపు మెడిటేషన్ పెట్టినప్పుడు వాళ్ళు చెప్తున్నారు సార్, అందులో ఎంతోమంది అంటే ఎంత అద్భుతంగా ఉంటుందంటే వాళ్ళు అసలు మెడిటేషన్లో ఎంతో అద్భుతమైన అనుభవాలు పొందుతూ ఉన్నారు.
అంటే బ్రాండ్ అంబాసిడర్గా చేయడం అనేది ఒక గొప్ప అవకాశం అనేది అనిపిస్తుంది మేడం.
అవకాశం సార్.
కరెక్ట్.
ఎందుకంటే ఈ వీక్లీ మెడిటేషన్కి వాళ్ళ స్పందన చాలా అద్భుతంగా ఉంది సార్. అంటే ఆ ఎనర్జీ కనెక్ట్ అవటం అనేది వాళ్ళందరూ ఫీల్ అవుతున్నారు.
రైట్.
అందుకే అందరూ చక్కగా వాళ్ళు ఇంకా అంటే ఇలా ట్వంటీ వన్ డేస్ పెడుతూ ఉండండి కంటిన్యూస్గా.
ఇప్పుడు దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే, ధ్యానం కుదరట్లేదు, నాకు ఎదుగుదల కనబడట్లేదు అనేవారు ఒక వర్క్ చేసినప్పుడు, ఆధ్యాత్మిక శాస్త్ర సేవ చేసినప్పుడు ఎంత ఎదుగుతారో ఉదాహరణ మేడం.
అవును సార్. అవును
అంటే మనం ఎంత జ్ఞానం వచ్చినా కర్మయోగిగా ఉండాలి కదా, ఏదో ఒక కర్మ చేయాలి, అకర్ముడుగా ఉండొద్దని చెప్పారు కృష్ణ భగవాన్లు.
అవును.
చెప్పండి మేడం మీరు.
అదే మరి ఎందుకంటే మనం ఏదైనా సరే కర్మ చేసినప్పుడు దాన్ని ఫలితాన్ని ఆశించకుండా ఉంటే మనకు తెలియకుండానే మనకి మామూలుగా రాదండి, చాలా చాలా వస్తుంది. ఎందుకంటే సార్ చెప్పిన ప్రతి విషయంలోనూ కూడా మనం కొంచెం దాని మీద దృష్టి పెడితే, ఎందుకంటే సారు ప్రతి విషయాన్ని ఇలాగే చెప్పారు కదా మనకి. సారు గోవర్ధన పర్వతం మా మధుర అనగానే వీళ్ళు చెప్పారు నాకు, మధుర ప్రోగ్రామ్ అనగానే నాకు కరోనా టైంలో ఈయన కృష్ణ భగవానుడు, ఈయన చిటికిన వేలు మీద మనందరినీ గోవర్ధన పర్వతం కింద మనందరినీ కూడా కాపాడారు పత్రిజీ అని వచ్చింది.
అవును, పత్రిజీ. వాహ్.
సార్ అన్నాను నేను నిదానంగా వెళ్ళి, సార్ నాకు ఇలా అనిపించిందంటే, అవునా అయితే కా అందరూ దాని కింద ఉన్నారనమాట, గోవర్ధన పర్వతం కింద అన్నారు సారు. మరి నిజం మామూలు విషయం కాదు కదా, ఆయన కృష్ణ భగవానుడు
అంతే కదా. ఇప్పుడు ఆ గోవర్ధన గిరే మనం ఎత్తే అవకాశాన్ని, శక్తిని మనకిచ్చారు.
ఇచ్చారు
అవును.
ధ్యాన విశ్వానికి, విశ్వ ప్రణాళికలకు ఉపయోగపడే ఒక అల్టిమేట్ అవకాశాన్ని మనకిచ్చారు.
అంతే.
మేడం, చివరిగా ఏం చెప్తారు?
సార్, ఎవరైతే అంబాసిడర్గా ఉండగలరో, అంటే వాళ్ళు చెప్పగలరు, PMC గురించి అవేర్నెస్ కల్పించగలరు, వాళ్ళందరూ కూడా అంబాసిడర్గా ఉండాలి సార్. ఎందుకంటే వాళ్ళ ఎదుగుదలకి వాళ్ళకి ఒక అవకాశం అది. కానీ ఉండి జస్ట్ మనం చెప్తూ ఉంటాం పిఎంసిని చూడండి, దానికి కొంత సపోర్ట్ చేస్తే మీరు జ్ఞానాన్ని అందుకోవటంతో పాటు ఇంకా కొంతమందికి ఆ జ్ఞానాన్ని అందించిన వాళ్ళు అవుతారు.
టోటల్గా మీరు గైడెన్స్ ఇస్తారు, ఎప్పుడు గైడ్ చేస్తూ ఉంటారు, వాళ్ళు ఏం చేయొచ్చు ఏంటి అనేది మీరు ఇస్తూ ఉంటారు కదా.
అవును.
Okay,
అంబాసిడర్స్కి వాళ్ళకి ఏ డౌట్ ఉన్నా మేము ఏదైనా కూడా మేము గైడెన్స్ ఇస్తాం సార్. వీక్లీ ఒకసారి మేము మీటింగ్ పెట్టుకుంటాం కదా, meditation, అక్కడ వాళ్ళతో మాట్లాడతాం, కమ్యూనికేషన్లోనే ఉంటాము.
right right right,
అంటే ఒక్కళ్ళు వర్క్ చేయాలంటే కష్టం సార్. ఒక గ్రూప్గా కలిసి వర్క్ చేయటం అనేది చాలా ఈజీగా ఆడుతూ పాడుతూ చేయొచ్చు, ఎంతో వర్క్ చేయొచ్చు.
so wonderful, super,
ఇలా గ్రూప్గా వర్క్ చేసే అవకాశం బ్రాండ్ అంబాసిడర్స్ అన్నది ఒక గ్రూప్ ఫామ్ అయ్యి చక్కగా పిఎంసికి ఒక సపోర్ట్ అందించడం. ప్రజెంట్ మూమెంట్లో పిఎంసిని బలోపేతం చేసుకోవటమే ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క బాధ్యత.
yes,
ఎందుకంటే మీడియా ద్వారానే సార్ యొక్క ఆశయం తొందరగా నెరవేరుతుంది కనుక దాన్ని నిలబెట్టుకోవటం, అభివృద్ధి చేసుకోవటమే ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క బాధ్యత.
నెరవేరుతుంది. Yes,
మరి ఆ బాధ్యత అంటే ఇలా అంబాసిడర్గా ఉండి వాళ్ళు వర్క్ చేయొచ్చు. ఎవరైతే వాళ్ళు చెప్పగలరో PMC గురించి వాళ్ళందరూ అంబాసిడర్గా ఉండి చక్కగా మరి కొత్త వాళ్ళు కూడా జాయిన్ అయ్యి ఈ మధురాకి అలాగే తర్వాత ఉన్న రెండు ప్రోగ్రామ్స్కి రావచ్చును, ప్రతి వారం గ్రూప్ మెడిటేషన్లో పాల్గొవచ్చును. మరి చక్కగా PMC ద్వారా బర్త్డే విషెస్ వాళ్ళకి అందచేయటం జరుగుతుంది. ఇలా అంటే ఒక గ్రూపు కాన్షియస్నెస్తో వర్క్ చేసే అవకాశం ఇది. కనుక అందరూ మరి ఎవరు ఈ వర్క్ చేయగలరో అందరూ కూడా ఇందులో పాల్గొవాలి, జాయిన్ అవ్వాలి అనేది నేను చెప్పే విషయం సార్ చివరిగా.
wonderful, wonderful madam. మీరు చివరిగా?
నేను కూడా అదే చెప్తున్నాను సార్. ప్రతి వాళ్ళు కూడా ఎవరైతే పిరమిడ్ మాస్టరు, ప్రతి పిరమిడ్ మాస్టరు PMC అంటేనే పత్రిజీ ప్రతిరూపం. ఆయన్ని ఆయన ఏది చెప్పారో అది మనం చేయాల్సి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒకటి పిఎంసికి సపోర్ట్ ఇవ్వాలి. సార్ చెప్పినట్టు ప్రతి పిరమిడ్ మాస్టర్ ఐదు వందలు ఇస్తే వంద కోట్లు వస్తాయి అన్నారు ఫిబ్రవరి ఫోర్టీన్త్.
ఎస్,
ఆయన ముఖంలో కోటి దీపాలు వెలిగిన వెలుగు కనపడింది ఆ రోజు నాకైతే.
రైట్
మరి అట్లా ఆయన చెప్పింది ప్రతి వాళ్ళము కనుక చేస్తే మనం ఏంది ఎలా ఉందో చెప్పండి. ఇది ఐదు కోట్ల మంది ఈరోజు చూస్తున్నారు అంటే అది ఉండబట్టే కదా మనం ఐదు కోట్ల మందికి ప్రచారం చేయగలమా?
రైట్.
ఎక్కడా కూడా తిరిగి
ముప్పై సంవ ముప్పై సంవత్సరాలు చేస్తేనే కోటి మంది అయ్యారు. ఛానల్ వచ్చినప్పటి నుండి చేస్తే అది మూడు రెట్లు నాలుగు రెట్లు ఎక్కువ అయిపోయింది ఇప్పుడు.
అదే ఐదు కోట్ల మంది వాళ్ళ PMC చూస్తున్నారు అంటే మామూలు విషయం కాదు ఇది.
Yes madam,
అందుకనే మనందరం కూడా ఇంత జ్ఞానదానం అందిస్తున్నాం అందరికీ.
yes, exactly.
అందుకని ప్రతి వాళ్ళు కూడా దీనిలో పాల్గొనాలని వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
Thank you madam, మీ ఇద్దరికి thank you so much.
Thank you sir.
Thank you.
సో ఇదండి ఈనాటి బ్రాండ్ అంబాసిడర్ సిక్స్ Mathura ప్రత్యేక కార్యక్రమం. విన్నాం కదా. ధ్యానం చేసే ప్రతి ఒక్కరూ, విశ్వ ప్రణాళికలో విశ్వశాంతి కోరుకునే ప్రతి ఒక్కరము బ్రాండ్ అంబాసిడర్గా చేరడము అంటే ఏదో పిఎంసికి ఉపయోగపడ్డట్టు కాదు మిత్రులారా, మనల్ని మనం తీర్చిదిద్దుకున్నట్టు. మనం విన్నాం కదా వాళ్ళ అనుభవాలు, బ్రాండ్ అంబాసిడర్స్ యొక్క అనుభవాలు వినొచ్చు మీరు అక్కడ. అలా చేయడం వల్ల వారు ఎదగడము, వాళ్ళ కుటుంబ పరంగా ఎదగడము, వారు ఉన్నత స్థితిని సాధిస్తున్నారు. అంటే మన జన్మ జన్మల బ్యాంకు ఓల్డ్ బ్యాడ్ క్రెడిట్ ఉంటే తగ్గించుకొని మంచి క్రెడిట్ని పెంచుకునే ఒక గొప్ప అవకాశాన్ని మనకు PMC ట్రస్ట్ మనకు అందిస్తుంది మిత్రులారా. PMC చూస్తున్న ప్రతి ఒక్కరూ కొత్తగా బ్రాండ్ అంబాసిడర్గా చేరి మిమ్మల్ని మీరు ఉన్నతపరచుకోవాలని కోరుకుంటూ మీకు కావాల్సిన బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ అంతా ఇస్తారు. వీక్లీ మీటింగ్స్, ఇయర్లీ బయటికి వెళ్ళి మీటింగ్స్, ఇవన్నీ సపోర్ట్ మీకు అందుతుంది. ఈ వివరాలు తెలుసుకోవాలనుకున్న వారు PMC ట్రస్ట్ నంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. PMC ట్రస్ట్ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు అన్ని వివరాలు అందిస్తారు. మీరు మధురకు రావాలనుకున్న వారందరూ కాంటాక్ట్ చేయాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you all.